ఫ్రెండ్స్, ఇటు చూస్తే గూగుడుకు వెళ్తాము, ఇటు చూస్తే ఏ ఊరునా గగనపల్లికి వెళ్తాము. గూగూడు నుంచి బయటికి వచ్చినప్పుడు మకానం ఎదురుగా నుంచి చౌడేశ్వరి దేవాలయం ఉంది. ఈ దేవాలయం పక్కన రోడ్డే మన గూగూడు కుళ్లాయిస్వామి దొరికిన బావికి వెళ్ళే దారి ఉంది. ఎవరైనా భక్తాదులు చాలామంది అడిగారు, వారందరి కోసమే నా ఛానల్లో మీకోసం చూపిస్తా. గూగూడు నుంచి వచ్చిన తర్వాత ఇలా మూడు దారులు వెళ్తాయి, ఇటు ఒకటి, ఇటు రెండు. మీకు స్ట్రైట్ వెళ్ళొద్దండి, అలా వచ్చి ఇలా సర్కారి చౌడేశ్వరి దేవాలయం పక్కనున్న రోడ్డుకు వెళ్తే కనిపిస్తుంది. రూట్ మ్యాప్ కూడా చూపిస్తాను నాతో పాటు, ఇక రండి పోదాం.
ఎందుకంటే చాలామంది కుళ్లాయిస్వామి మకానం దగ్గర నుంచి వచ్చి ఈ బావి దగ్గర కంపల్సరీ వెళ్తున్నారు. నేను కూడా వెళ్ళాను చూడడానికి. ఇక్కడ కూడా అంగిళ్ళు, అలాగే గవర్నమెంట్ వాళ్ళు హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళను కూడా పెట్టారు ఇక్కడ. వాళ్ళని కూడా చూపిస్తున్నాను చూడండి. ఎవరైనా గూగుడుకు వచ్చినప్పుడు ఏదైనా ఆరోగ్య సమస్యలు తలెత్తితే వాళ్ళకు ట్రీట్మెంట్ చేయడానికి మొత్తం ఇక్కడ అంతా నిండిపోతుంది. ఈ సందంతా నిలబడడానికి కూడా చోటు ఉండదు. చాలామంది భక్తులు వస్తుంటారు. ఈసారి ప్రతి సంవత్సరంలా ఈ సంవత్సరం కూడా సుదూర ప్రాంతాల నుంచి, వివిధ జిల్లాల నుంచి భక్తులు వచ్చేస్తున్నారు. ఇప్పటికే స్వామివారిని అలంకరించింటారు, స్వామివారిని నిలిచింటారని చెప్పి వచ్చి వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు. ఇక రేపు బుధవారం పదవ తేదీ స్వామివారిని నిలుపుతారు కాబట్టి ఇక చాలామంది వస్తారు. ఇది మనము గంగనపల్లి గ్రామానికి వెళ్ళే దారి చూపిస్తున్నాను మీకోసం ఫ్రెండ్స్. ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ కొంతమంది స్వామివారు దొరికిన బావి దగ్గరికి వెళ్ళండి అన్న, చూపియండి అన్న అంటే వారి కోసమే ఈ వీడియో తీసి చూపిస్తున్నా. మీరు కూడా వెళ్ళాలనుకుంటే ఇలా వెళ్ళండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇలా గూగుడు గ్రామం నుంచి బయటకు వచ్చాక, అటు గూగుడు గ్రామం నుంచి బయటకు వచ్చాక ఇక్కడ గుడి కనిపిస్తుంది కదా, ఈ గుడి పక్కనే ఒక రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డు నుంచి చక్కగా వెళ్ళిపోతే గంగనపల్లి బావి వస్తుంది. మీకోసమే ఫ్రెండ్స్. ఇగో ఇలా వెళ్ళిపోయిన తర్వాత కొద్దిగా ముందుకు వస్తే ఇదే గూగుడు కుళ్లాయిస్వామి వెలిసిన బావి, గంగనపల్లి గ్రామం. ఇక్కడ ఒక గుడి ఉంటుంది. ఈ గుడి పక్కనే దారి ఉంటుంది. ఇలా చక్కగా వెళ్ళిపోతే శ్రీ శ్రీ గూగుడు కుళ్లాయిస్వామి వెలిసిన బావి అని బోర్డు వస్తుంది ఫ్రెండ్స్. ఆ బోర్డు కూడా చూపిస్తున్నాను, చూసేసండి. ఈ బోర్డే ఇక్కడ నుంచి చక్కగా వెళ్ళిపోవాలి. అది కూడా రేపు పొద్దున వస్తుంది.